ఇక వాడు ఎప్పుడైతే తాగుడు మొదలు పెట్టిండో తండ్రి ఇష్టపకుండా లేకుంటే గొంతు పిసుకుతాను. ఇదైనా బెదిరుకొని బెదిరుకొని ఇచ్చేసింది. ఇచ్చేసి తాగి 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 తండ్రి చచ్చిపోయా ఆ టెన్షన్కి, తల్లి చచ్చిపోయా. ఇక ఏం చేసిందంటే ఇక భూములన్నీ అరువు చేసి అన్నీ అప్పుడు ఎట్లా ఉంటాయంటే రెండేళ్ళకి మూడేళ్ళకి ఎకరం ఉండే, అది రెండు వందల ఎకరాలు మొత్తం అమ్మేసిండు. అమ్మేసినాక ఏం చేసిండు, పెద్ద ఇల్లు అది మట్టి ఇల్లు, ఇక్కడ కొటికి కిటికీలు కిటికీలు చాలా అందంగా ఉన్నదన్నమాట. ఆ ఇల్లు ఎవరు కొనరాయి. కొనకపోతే ఏం చేసేది, ఇంకా అక్కడిక్కడ చూసేది ఏం లేకపోతే ఒక కిటికీ కూడా పీక్కునేది పోయి ఆ రోడ్లో ఇచ్చేది, ఇంకా తాగేది. ఇట్లా కిటికీలు అని పీక్కుంటూ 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 వచ్చింది. అవి అయిపోయినాయి. ఇక తలుపులు ఉన్నాయి. రోజు ఒక రెక్క పీకపోవడం అమ్ముకొని తాగ రోజు ఒక అది ఏమైందంటే అన్నీ పోయినవి. అది ఇక కారి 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 కూలిపడ్డది, కూలబడ్డది బా ఇల్లు. అది ఎంత పని చేసింది చూడు, కోట్ల సంసారం అంతా పాడు చేసింది. ఇవన్నీ ఏంటంటే దారి తప్పిపోతే వచ్చే కష్టం. దారి తప్పిపోతే అయిపోయా మనం. ఏంటంటే కంట్రోల్ ఉండాలి. మాటలు ఎట్లా ఆడాలి, కంట్రోల్ మీద ఆడాలి. తినుండి ఏం తినాలి, కంట్రోల్ మీద తినాలి. మరి మాటలు ఎట్లా ఆడాలి, కంట్రోల్ మీద ఆడాలి. తిరుగుడు కూడా మనము ఇది పెద్ద పెద్ద డేంజర్ గల దగ్గరికి పోరాదు. అక్కడ పోయిందంటే మన సంసారం సర్వనాశనం అయిపోతుంది. మన అలవాటు పొరపాటు, జన్మ జన్మకు అలవాటే పొరపాటు. మనం మెల్లగా ఇంత నేర్చుకున్నాం అనుకో, అది ఏం చేస్తారు, అశోక్ రెడ్డి ఉండే రాయచూరు ఆయన, అయ్యా ఆయన కథ చెప్పే నాకు. ఏం చెప్పంటే, అయ్యా పగదారిని పగదారిని నాశనం చేయాలంటే ఒక ఉపాయం ఉంది అని. ఏం ఉపాయం అంటే, మొట్టమొదట ఒక మరి ఎవడు పగ ఉన్నాడో వానికి పిరి సిగరెట్ ఇప్పియాలి. పిరి ఎప్పుడు అడిగితే అప్పుడు ఇప్పియాలి పిరి సిగరెట్. బాగా సిగరెట్ అలవాటు అయినాక మళ్ళా ఆకు ఆకు అలవాటు చేయాలి. ఏ ఆకు తినరా, ఆకు తినాలి. ఆకు అయినాక ఇంకా మెల్లగా ఏం చేయాలి, మెల్లగా తాగనీకి అలవాటు చేయాలి. ఊకనే చేయాలి పైసలు తాగి తాగి ఊకనే చేయాలి. అది అయినాక మెల్లగా జూదమాడే కాడికి పోవాలి, ఆడ ఆడిపియాలి. అది ఇది అయినాక ఇక వాడిని వాడి సంసారం ఎవరు కొట్టే అవసరం లేదు, స్వతంత్రం వాడే జరిపిపోతాడు. ఇంక ఇడిచిపెట్టాలి అంటుండే, ఇట్లా చేసి ఇడిచిపెట్టాలి. వాడు సంసారం సర్వనాశనం అయితే పిల్లలు పోతారు, పెళ్ళం పోతుంది, పుట్టాల దగ్గరికి రారు. మనం పెద్దగా కొట్టి తిట్టరాదయ్యా, ఇట్లా చేయాలి రూపాయం అని చెప్తాడు. ఇట్లా అదే మొదలు మేము అలవాటు చేయాలి, వ్యసనాలకు అలవాటు చేయాలి. వ్యసనాలకు అలవాటు చేస్తే ఇవన్నీ వ్యసనాలు అనమాట. ఒక పురుగు, ఇవి తాగుబోతే ఒక పురుగు, తిండిపోతే ఒక పురుగు, ఒర్రుపోతే ఒక పురుగు, మరి తిరుగుబోతే ఒక పురుగు. మరి ఇవన్నీ కూడా పురుగులు. ఈ పురుగులని మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. తినాలంటే ఆకలికి తినాలి, తాగాలంటే దూపకు తాగాలి. ఏం తాగాలి, నీళ్ళు తాగాలి. కానీ అవి నీళ్ళు కాదు, సర్వనాశనం చేసి పడేస్తాయి. ఇప్పుడు జూర్యాల కాడ చూసినాం, జాతర రోజు జాతరే, కార్లు మంచి మంచి కార్లు, కార్ల మీద దోస్తులు ఒక్కొక్కరు ఒక్కొక్క కార్ల దోస్తులు వచ్చి వాళ్ళ చెట్ల కింద ఆగుతారు. ఆగినాక నీవెన్ని తెచ్చినావు ఇప్పుడు, నీవెన్ని నిన్న నేను పెట్టినా నీవు నీవు పెట్టాలి. మళ్ళీ అందరం పదురుకోవాలి. పదురుకొని ఈ గుంపు ఈడొకటి, ఆడో గుంపు ఆడొకటి ఆమె.